రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ dairyfarm. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా అశోక్ గారు వచ్చారు, మేడ్చల్ నుంచి వచ్చారు. ఈయన రెండు murra జాతి గేదెలు తీసుకున్నారు. ఈయనకి అన్ని గ్యారంటీ కూడా ఇచ్చాను. ఈయన ఈయన డైరెక్ట్గా మన దగ్గరకు వచ్చాడు. ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్ కొట్టుకుంటే వాళ్ళ ఇంటికాడికి పంపిస్తున్నాను. ఈయనకి పూర్తి గ్యారంటీ ఇచ్చాను. ఏ రేట్లో తీసుకున్నాడో, ఏ ధరలో తీసుకున్నాడో ఒకసారి రైతు మాట్లాడున్నాను. నమస్తేనా?
నమస్తే.
ఏ ఊరన్నా మీది?
మాది మేడ్చల్.
మేడ్చల్. ఏం పేరు నీ పేరు?
అశోక్.
అశోక్. ఇక్కడ ఎవరు dairyfarm దగ్గరకు వచ్చావు?
అప్పాజీ.
అప్పాజీ dairyfarm దగ్గరకు వచ్చావు. ఓన్ dairyfarm ఉందా?
ధోని.
ఓనే కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
లేదు. లేదు.
నిన్ను రిసీవ్ చేసుకోవడం కూడా బాగుంది కదా?
బాగుంది.
ఎన్ని బర్రెలు తీసుకున్నావు?
రెండు.
రెండు. నీకు నచ్చి తీసుకున్నావా?
నచ్చే తీసుకున్నా.
ఇష్టపూర్వకంగా తీసుకున్నావు కదా?
ఇష్టపూర్వకంగానే తీసుకున్నా.
సాటిస్ఫాక్షనేనా? మళ్ళీ రెండోసారి కూడా వస్తావు కదా?
వస్తా.
ఓకేనా?
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు. ముందైతే మాట్లాడి చూస్తారు కదా, అప్పాజీ dairyfarm వాళ్ళు మనకి ఆంధ్ర నుంచి మనకి వీడియో పంపించారండి, రాజమండ్రి దగ్గర నుంచి. వీళ్ళ దగ్గర అయితే మేడ్చల్ డిస్టిక్ నుంచి అయితే రైతు వచ్చి అయితే గేదెలు కొనుగోలు చేసిన అని చెప్పారు. రేట్ల విషయానికి వస్తే మాత్రం తొంభై వేల నుంచి అయితే లక్ష నలభై లక్ష యాభై వరకు ఉన్నాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా గేదె యొక్క క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది మారుతూ ఉంటుంది. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు అంటే ఒక గేదెను చూడగానే అది ఎన్నో ఈత ఉంటుంది, ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాదా, ఎన్నో ఈత అయి ఉంటుంది అనే విషయాలన్నీ కూడా మనం ఎంత రేట్ అనేది పెట్టాలనే విషయాలు కూడా తెలిసి ఉండాలండి. అప్పుడైతేనే మనం గేదెల సెలెక్షన్ అనేది మంచిగా చేసుకోవచ్చు. అట్లాగే గేదెల్ని మంచి గేదెల్ని తీసుకోవచ్చు అండి. ఎక్కడైనా కూడా మీకు అవగాహన అయితే ఇంపార్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఒక dairyfarm రన్ చేసే ఫార్మర్ని కూడా మీ పక్కన తీసుకొని పోండి. ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఆ రైతుకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఒక గేదెను చూడగానే మనకి ఆయనకు తెలిసిపోతుంది ఈ గేదెని తీసుకోవాలా వద్దా అనే విషయాలన్నీ కూడా తెలిసిపోతాయి, ఎంత రేటు కొనాలనేది కూడా తెలిసిపోతుంది. కాబట్టి ప్రతి వీడియోలో నేను చెప్పేది ఏంటంటే గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనండి. ఇంకో విషయం ఏంటంటే అక్కడైతే వెళ్ళినట్లయితే మీకు ఎక్కడ నచ్చినా కూడా అక్కడ కొనుగోలు చేయండి. పది ఫామ్లు తిరగండి, మీకు ఎక్కడ గేదె నచ్చితే దాని బేరం మాట్లాడుకొని దాన్ని కొనుగోలు చేయొచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అక్కడ అయితే మీరు చూడ చూసి కూడా రావచ్చు అండి. మామూలుగా అయితే వాళ్ళు ఏం ఇబ్బంది ఏం పెట్టరు. అక్కడైతే మీరు మీకు నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. వాళ్ళైతే ఫోర్స్ చేయమని కూడా చెప్పడం జరుగుతుంది. రేట్లు అయితే తొంభై వేల నుంచి అయితే లక్ష యాభై వరకు ఉన్నాయంట. పాల విషయానికి వస్తే మాత్రం పది నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయంట. మేము చెప్పడం కాదండి, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. అక్కడ రెండు పూటలు ఉండి మూడు పూటలు ఉండండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. దారాలు చూసుకోండి, మీరే స్వయంగా పాలు పిండుకొని దారాలు చూసుకోండి. వాళ్ళు వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా అని ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా మీరు అక్కడ స్టే చేయడానికి రూమ్స్ ఉన్నాయంటే అక్కడ జాగ్రత్తగా ఉండి నిదానంగా ఉండి కంగారు కంగారు ఏం పడకండి. నిదానంగా ఉండి పాలు ఇస్తేనే కొనుగోలు చేయండి. రేటు మళ్ళీ పాలు కొంచెం తగ్గించినా కూడా మన రేట్ అనేది తగ్గించాలి, అదొకసారి అయితే గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఇంకో వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలు కూడా అక్కడ ఉంటాయంట. వాటి మీద డెలివరీ టైంలో ఏమైనా ప్రాబ్లం వస్తుందా లేదా అని ఒక లెటర్ అయితే రాపించుకోండి. అక్కడ వాళ్ళైతే లెటర్ అనేది ఇస్తామని కూడా మనకైతే చెప్పడం జరిగిందండి.
అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. అన్ని విధాలుగా జాగ్రత్త చూసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు. లేకపోతే మామూలుగా తిరిగి రావచ్చు అండి, ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళు ఎవరు ఏం అక్కడైతే ఏమంటారు, మీకు నచ్చితేనే తీసుకోండి అంటారు. ఎక్కడైనా కూడా ఎవరైనా కూడా, అది ఆంధ్ర అయినా haryana అయినా గుజరాత్ అయినా ఎక్కడైనా కూడా మీకు నచ్చితేనే కొనుగోలు చేయండి, లేకపోతే లేదండి. ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి ఒక మూడు గేదెలు కానీ ఐదు గేదెలు కానీ తీసుకుంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అని చెప్తున్నారు వాళ్ళైతే. మీరు అక్కడ ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ పూర్తిగా అక్కడ మాట్లాడుకోండి. కొన్ని గేదెలు తీసుకుంటే మాత్రం డీజిల్ నిమిత్తం ఫ్రీ అని చెప్తున్నారు. మీరు అక్కడ పూర్తిగా డీటెయిల్స్ అయితే మాట్లాడుకోండి. మీ ఫామ్ దూరాన్ని బట్టి ఉంటుందండి, మీ ఫామ్ యొక్క డిస్టెన్స్ని బట్టి ఉంటుంది. మీరు తెలంగాణ లేకపోతే ఆంధ్రాలో ఎక్కడ అని చెప్పేసి డిస్టెన్స్ బట్టి కూడా ఉంటుంది కాబట్టి చూసుకోండి. మీ ఫామ్ డిస్టెన్స్ని బట్టి కూడా మీరు అక్కడ మాట్లాడుకోండి. అట్లాగే ఒక లెటర్ అనేది కంపల్సరీ ఇస్తారంటే అది మాత్రం తీసుకోండి. జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. కూడా వాళ్ళైతే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. వాళ్ళ వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుందండి. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.